Welcome to our channel. Hi friends, ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు నా గార్డెన్లో నేను పెంచుకున్న చామంతి మొక్కల్లో వచ్చిన క్రాప్ని చూసి చాలా సంతోషపడి అది మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక కొత్త వీడియోతో, కొంచెం పెద్ద వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మినిమం ఒక ఫోర్ మినిట్స్ ఉంటుంది. ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారోనని ఆశిస్తున్నాను. నేను నా గార్డెన్లో పెంచిన చామంతి మొక్కలు ఇంత ఇంత క్రాప్ రావటానికి, ఇంత పెద్ద చెట్లు అవ్వటానికి కారణం ఏంటంటే, నేను చిన్న చిన్న ప్లాంట్స్ నర్సరీస్లో ఏవైతే దొరుకుతాయో త్రీ టు ఫోర్ ఇంచెస్ మొక్కల్ని తీసుకొచ్చి టబ్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్గా గ్రో బ్యాగ్స్లో, టబ్స్లో, డస్ట్బిన్స్లో, వేస్ట్ ఏ కవర్ దొరికినా ప్రతి దాంట్లో ఆ సైజుకి తగ్గట్టు రెండు, మూడు, నాలుగు ప్లాంట్స్ అలా పెట్టుకుంటూ వచ్చానన్నమాట. పంట పెట్టినప్పటి నుండి మొక్కలు ఏవైతే తీసుకొస్తామో అవి పెట్టిన టెన్ డేస్ నుండి మధ్య మధ్యలో కలుపు తీసినట్టుగా తీసుకుంటూ వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ దీనికి కావాల్సిన పోషకాలు అందిస్తూ దానికి సరిపడా వాటర్ ఇస్తూ కేర్ తీసుకుంటూ రావటం వల్ల త్రీ టు ఫోర్ మంత్స్లో మనకి crop వస్తుంది అన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా crop వచ్చే టైము నవంబర్, డిసెంబర్, జనవరి లోపు ఎక్కువ crop వస్తుంది అన్నమాట. నేను ఆ టైంలో వీడియోస్ తీస్తుంటే చాలామంది అప్పుడు అడుగుతున్నారనమాట, అక్క ఈ ప్లాంట్స్ మాకు కూడా పంపగలరా, కొన్ని శాంపుల్ మాకు ఇవ్వగలరా అని కామెంట్స్లో చాలామంది వచ్చాయన్నమాట. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడైతే ప్లాంట్స్ పెట్టడం స్టార్ట్ చేస్తానో అప్పుడు నేను వీడియో తీసి అప్లోడ్ చేశాను అనుకోండి, ఇది మనం ప్లాంట్స్ పెట్టడానికి కరెక్ట్ టైం అనేది ఆడియన్స్కి తెలుస్తుంది. ప్లస్ నేను ఈ ఇయర్ నుండి ప్లాంట్స్ ఫర్ సేల్ అని చెప్పి కొంచెం ఒక కొత్త ఇదిగా తీసుకొస్తున్నాను అనమాట. నన్ను ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి నా ఛానల్లోనే నేను వాట్సాప్ నంబర్ లింక్ ఇస్తాను. ఆ నంబర్కి కాంటాక్ట్ చేస్తే ఎవరికైతే ప్లాంట్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి నేను పోస్టల్ ద్వారా పంపుతాను అనమాట. మీకు ఏ కలర్ కావాలి ఏంటి అనేది త్రూ వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చును. నేను అది కూడా షార్ట్లో లింక్ ఇచ్చి వాట్సాప్ నంబర్ మెన్షన్ చేస్తాను. సో పండుగల సీజన్లో నేను కూడా మీలాగే పువ్వులు కొనటానికి వెళ్ళి ఎన్నో టైమ్స్ భయపడిన సందర్భాలు ఉన్నాయి. ఆ రేట్స్ని చూసి నాకు పూజకి పువ్వులు పుష్కలంగా పెట్టి పూజ చేస్తేనే నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అలాంటి టైంలో ఆ రేటుకు కొనడం, ఆ పువ్వులు పెట్టినా నాకు తగిన సంతోషం లేకపోవడం, చాలా టైమ్స్ నేను బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఎవరైనా ఆలోచిస్తాం కదా.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి కంపల్సరీ ఆలోచిస్తాం. సో ఆ ఉద్దేశంతో ఏ సీజన్లో ఏ ఫ్లవర్స్ మనం పెంచుకోవచ్చు, ఏ ప్లాంట్స్ పెట్టుకుంటే ఈ సీజన్కి ఫ్లవర్స్ వస్తాయని ఒక ఐడియా ఎవరికి ఉంటుంది, నర్సరీస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది అనమాట. సో త్రూ వాళ్ళ ద్వారా నేను అప్రోచ్ అయ్యి తీసుకొచ్చుకొని ఎప్పటికప్పుడు ప్లాంట్స్ పెంచుకుంటూ ఉంటాను. ఈ ఇయర్ మెయిన్ నేను వీడియో లేట్గా అప్లోడ్ చేయడానికి రీజన్ అదనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఏప్రిల్ మే నెల చామంతి పువ్వులు పెట్టుకోవడానికి కరెక్ట్ సీజన్. సో ఇప్పుడు నేను అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక టూ త్రీ డేస్లో నేను కొత్తగా ప్లాంట్స్ స్టార్ట్ చేసే వీడియోని కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి నుండి నేను ఏ విధంగా పెంచుతాను అనేది కూడా లైవ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో మీరందరూ కూడా ప్లాంట్స్ పైన ఎవరికైతే ఇష్టం ఉంటుందో ప్లాంట్స్ పెంచాలనే వాళ్ళు అందరూ ఈ వీడియోని చూసి ఈ ఇయర్ నుండి ప్లాంట్స్ పెంచుకోవడం స్టార్ట్ చేస్తారునని ఆశిస్తున్నాను. మీకు కావాల్సిన పువ్వులు, మీ పూజకు కావాల్సిన పువ్వులు మీ గార్డెన్లోనే తెచ్చుకోండి, పెంచుకోండి. Thank you.